నమస్తే, welcome to TV7 news. Jangareddygudem జనవరి 24 శుక్రవారం ఏపీఆర్టీసీ ఎస్డబ్ల్యూఎఫ్ సంఘం సిఐటియు ఆధ్వర్యంలో ఈ రోజు జంగారెడ్డిగూడెం డిపో నందు నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్డబ్ల్యూఎఫ్ జిల్లా నాయకులు కేఎస్ నారాయణ, ఎఫ్కే సుభాషిణి మాట్లాడుతూ ప్రైవేటు విద్యుత్ బస్సులు ఈ రోజున ప్రభుత్వం అనుమతించి ఆర్టీసీ నందు నడిపిస్తుంది. దీనివలన ఆర్టీసీ అభివృద్ధి చెందుతుంది. వాటికి అనుమతిచ్చి బస్సులను తిప్పిస్తుంది. దీనివలన ఆర్టీసీకి మరియు ఉద్యోగులకు తీవ్ర నష్టమని ఆందోళన వ్యక్తం చేస్తూ నష్టం కలిగించే విధానాలు ప్రభుత్వం చేస్తుందని వెంటనే దానిని ఆపాలని, అదేవిధంగా విద్యుత్ బస్సులు తీసుకుని వస్తే నేరుగా ప్రభుత్వమే విద్యుత్ బస్సులు పెట్టి ఆర్టీసీనే నడిపే విధంగా చూడాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రైవేటు విద్యుత్ బస్సుల వలన వేలాది మందికి ఉద్యోగులు, కార్మికులు తమ జాబుని కోల్పోతారని, అదేవిధంగా ఆర్టీసీకి నష్టం వస్తుందని, ప్రస్తుతం నడుపుతున్న విద్యుత్ బస్సులు కనీసం ఆర్టీసీ నుండి డ్రైవర్, కండక్టర్ లేరు అని, పూర్తి స్థాయిలో ప్రైవేట్ వర్కర్స్ ని పెట్టి నడిపిస్తున్నారని, కానీ ఆ బస్సులకు కరెంటు ఛార్జీ చేయడానికి ఆర్టీసీ డిపోలను వినియోగిస్తున్నారని, ప్రైవేటు వారు ఈ విధంగా ఆర్టీసీని వినియోగించుకుంటూ తమ లాభాలు చేసుకుంటున్నారని, ఈ విధానాన్ని వెంటనే రద్దు చేయాలని ఈ సందర్భంగా కోరారు. కార్యక్రమంలో ఆ సంఘ అధ్యక్షులు ఎం విజయశ్రీ, కార్యదర్శి జిఎస్ నారాయణ, సిఐటియు నాయకులు వంగ గోపి, ఎస్కే మాబు సుబాని కార్యక్రమంలో పాల్గొన్నారు.
కార్మిక సోదరి సోదరులారా, ఆర్టీసీ ఉద్యోగులారా, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా డ్రైవర్స్ డే జరుగుతూ ఉన్నది. ఎందుకంటే మన డ్రైవర్ సోదరులందరూ కూడా వాళ్ళ ప్రాణాన్ని పణంగా పెట్టి ప్రయాణికులందరినీ కూడా క్షేమంగా వారి గమ్యానికి చేరుకున్నటువంటి డ్రైవర్లందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా ప్రధానంగా ఈరోజు చేసేటటువంటి గేట్ మీటింగ్ కారణం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం విద్యుత్ బస్సులు తీసుకొచ్చి ఆర్టీసీని నాశనం చేయాలనేటటువంటి దృక్పథంతో ఉంది. ఇప్పటికే ఆల్రెడీ.